ఈరోజు అయితే మన day ninety five video video ఏంటంటే ఇక్కడ మనం లొకేషన్ చూసినట్టయితే మన అరుణాచలం ట్రిప్లోనైతే ఇక్కడ మనం కాణిపాకం అయితే వెళ్ళినాం. అరుణాచలం కంప్లీట్ చేసుకొని అయితే మీకు లాస్ట్ వీడియో అయితే చెప్పేసిన. సో ఇక్కడ మనం చూసినట్టయితే లొకేషన్ మన అరుణాచలం నుంచి వెళ్ళి వచ్చిన తర్వాత కాణిపాకంలో మనకు స్వయంభుగా వెలిసిన వినాయకుని టెంపుల్ అయితే ఉంది కదా. సో ఇదే మనకు కాణిపాకం టెంపుల్. ఇక్కడనైతే మనకు ఆ సోప్స్ అదేవిధంగా అగరవస్తులు అవి కూడా మనకైతే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. అంటే ఇక్కడ మనం తీసుకునే వాటిని మళ్ళీ మనం ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు అన్నట్టు ఆర్డర్ పెడితే వీళ్ళైతే పంపిస్తూ ఉంటారు. ఇక మేమైతే రెండు సోప్స్ అయితే తీసుకొని అయితే మొత్తం గుడి చుట్టూ అయితే తిరిగినాం. ఇక్కడ మనం చూసినట్టయితే టెంపుల్ బ్యాక్ సైడ్ ఇది. ఈ టెంపుల్ పక్కన చూడండి స్వామివారి రథం అయితే ఉంది. ఇక ఇక్కడ రథం చూసేసి పక్కన అయితే మణికంఠ స్వామి ఆలయం అయితే ఉంది. సో అందులోకి అయితే వెళ్ళినాం. అందులోకి వెళ్తే చూడండి వినాయకులు అయితే వేరు వేరుగా అంటే రకరకాల వినాయకులు అయితే ఇక్కడ మనకు ఒక్కొక్క విగ్రహం లెక్కనైతే పెట్టి ఉంది. ఒక సైడ్ అయితే పెద్ద మణికంఠ స్వామి విగ్రహం, ఒక సైడ్ పెద్ద వినాయకుని విగ్రహం, అదేవిధంగా శివుడు పార్వతి కూడా ఉన్నాయి. సో ఇదైతే మనకు మణికంఠ స్వామి ఆలయంలో ఉంటుంది. పెద్ద నంది కూడా ఉంది ఇక్కడ. సో ఇదైతే మనం నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తా. ఇక మనం.